కోయిలా హాయిగా తీయగా పాడవే కోయిలా, మధురమైన హృదయ వీణ శృతులు మీటి పాడవే, మధురమైన హృదయ వీణ శృతులు మీటి పాడవే, హాయిగా తీయగా పాడవే కోయిలా, పాడవే కోయిలా, పాడవే కోయిలా.
చింతామణి, ఈ పూట పూర్తిగా ముస్తాబైనావు, ఏమిటి కదా?
కొత్త మేడం ఒకటి తగిలితేను ముస్తాబై కూర్చున్నానండి.
వచ్చినదా కోపము? ఎంత ముక్కుబద్దలు వచ్చినవే
అవునులేండి, ఎవరి మాటలు వారు తిప్పుగానే ఉండను. ఈ పూట ఎవరు తప్పక పైకి వచ్చేదనని నమ్మకముగా చెప్పిపోయినారు.
అన్నారని
కావున ఎటులైనా మా అమ్మనోరు పెట్టవచ్చును కదా అని మహా సంతోషంతో ముస్తాబై కూర్చున్నందుకు కలిగిన ఫలితమే ఇది. అయినా అది ఏ పాపమో గాని మీ మగవారు మా ఆడు మాట అసలు నమ్మనే నమ్మరెందు చేతండి.
యా చండాలుడు నిన్ను నమ్మని వాడు నిర్మూలమైపోవును. హాస్యమున కన్నమాట అంత అలుక ఎందులకు?
అబ్బా, హాస్యమట హాస్యం, హాస్యానికి కూడా హద్దు పద్దు ఉండనక్కర్లేదా? ఒడలు హాస్యమా చెప్పండి.
పోనిమ్ము, పొరపాటే గాని సుబ్బిశెట్టి ఎందులకు వచ్చినాడు?
ఆ సంగతి మీకెవరు చెప్పారు?
నేను చూసినాను. వీళ్ళకు నుండి వచ్చిన స్వామి అమ్మ కంటపడవలసి వచ్చునని పెరటి గుమ్మము గడుకు రావచ్చు సరికి తటాలునతను తలుపు తెరుచుకొని బడాలున బయటికి వచ్చినాడు. ఆ పాటును అతను చూసి నేను నన్ను చూసి అతను తెల్లబోయినాము. అంతటికి అతనికి అనుమానము కలుగుకున్నట్లు కోరికమలనుచు కొంత దూరము వెంట వెళ్ళినాను.
యాండి, మరి ఎందులకేతించని శెట్టిగారు అని మీరే ఆయన ఒక మాట అడగలేకపోయారా?
అడిగినాను, మేళము కావలసి వచ్చినానని చెప్పినాడు.
ఏం చెప్పాడేమిటి? చెప్పినాడు కదా, మరి మీ సందేహం ఏమిటి?
నా సందేహము చెప్పిన నీకు కోపగించుకున్నావు కదా.
భలేవారే, నాకు ఎదురకండి కోపం, అయినా నా అయితే ఏదైనా దోషం ఉంది కదా.
శభాష్, ఇదే మాట. ఇదిగో ఇప్పుడు చెప్పిన వినుము. మేళము కొరకు వచ్చిన వాడు విచ్చలవిడిగా వీధి గుమ్మమున పోక బెదరచూ పెరటి గుమ్మమున పోవుట ఏలని నా సందేహం. అదుగో అదుగో ముఖము చిట్లించుచున్నావు, అప్పుడే వచ్చినదా కోపము?
మరి అట్లయినా ఆ సంగతి కూడా ఆయన్నే నిలబెట్టి మరి మీరే అడగలేకపోయారా?
అడిగేవాణ్ణి. ఇంతలో ఒక బాల్యమిత్రుడు ఒకపడి బహుకాల సమావేశం వలన పరమాదరము చేత కుశల ప్రశ్నలు చేయించు పోతుంది. అందువల్ల అడుగుటకు అవకాశం ఏర్పడినది కాదు.
సరే, నేనే చెప్పేదను కానీ సావధాన చిత్తులై ఆలకించాలండోయ్.
ఆ ఏమిటది?
మా ఇంటికి మేడమునకు వచ్చిన వారికి ఎవరికైనా సరే మర్యాద చేయటం అన్నది మా ధర్మం కదా.
వచ్చిన వారికి అవునవును
అందరికీ మా అమ్మ అతన్ని మేడ మీదకి వెంట పెట్టుకుని వచ్చి కుర్చీ వేసి కూర్చుండబెట్టి తాంబూలమీయగా ఆ శెట్టి గారు వచ్చిన పని కాస్త విడిచిపెట్టి నాతో అధిక ప్రసంగాలు మొదలు పెట్టాడండి.
వచ్చి తాంబూలమేమో పెట్టి
అంతటి నాకు చిరాకు వచ్చి చప్పున మేడ దిగిపోయి తిని. కానీ ఇంతలో నా మనసు కనిపెట్టిన మా అమ్మ మాత్రం పెరటి చూపుట్టుకను కారణం చేత మన తోటలోనికి తీసుకుని వెళ్ళి ఆధారనటే సాగనంపినది. మీరు నమ్ముడు నమ్మకపండు నడిచిన యథార్థం మాత్రం ఇదే సుమా.
వెర్రి నీ మాట వేదముగా నేనెప్పుడు నమ్మలేదు. నాతో నీ వెన్నను నలుసంత అబద్ధమడమని నా నమ్మకము.
మీ తోడనే కాదు, ఎవరి తోడనూ మనసంత అబద్ధమైన ఆడదు. అసలు చింతామణి ఈ కులములో పుట్టవలసినది కానే కాదని పిల్లల మొదలు పెద్దల వరకు శ్లాఘించుటకు ఇది ఒక కారణం కూడాను.
సందేహమేమి? ఎవరి మాటయో ఏలా నేను మాత్రము ఎన్నిసార్లు ఎన్నిసార్లు శ్లాఘింపలేదు చింతామణి. ఎందరు లేరు వారభన జేక్షణ నిప్పురమందు. చింతామణి, ఎందరు లేరు వారభన జేక్షణ నిప్పురమందు ఎందరు లేరు. కల్లలం కందువ మాటల విఠులగా చేయుచు
గారడి చేస్తూ
వల్లదాపుగా వందలు వేలు గుంజుకొను వారలు ఎవరు లేరు. విశుద్ధ వృత్తిని చందములు,
మీ చందమునకే
విశుద్ధ వృత్తిని చందములు గుణ విచారణ సల్పని వారు కల్గిరే.
ఏమండి?